హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ వద్ద అంబేద్కర్ విగ్రహం వద్ద ఉన్నాం. ఈరోజు ఫిబ్రవరి 7వ తారీఖున హైదరాబాద్ ట్యాంక్ బండ్ వద్ద తలపెట్టిన లక్ష డప్పులు వెయ్యి గొంతులు అనే కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో భాగంగా ఈరోజు ఇక్కడి నుంచి డప్పు యాత్ర రథాలు స్టార్ట్ అవుతున్నాయి. ఇవి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి డిసెంబర్ 7వ తారీఖున ఇక్కడికి రాబోతున్నాయి. ఇక్కడ ప్రారంభించేందుకు mrps అధినేత మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథిగా కొద్ది క్షణాల్లో ఇక్కడికి విచ్చేస్తున్నారు. ఇప్పటికే డప్పు కళా బృందాలు ఇక్కడికి వచ్చి డప్పులు వాయిస్తున్నాయి. ఈ నేపథ్యంలో మనకి mrps రాష్ట్ర ఉపాధ్యక్షుడు రామారపు శ్రీనివాస్ మాదిగ ఉన్నారు. ఆయనతో ఈ యాత్రా విశేషాలు ఏంటో కనుక్కొని తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే నమస్తే అన్నగారు.
ముఖ్యంగా ఈ రోజు ఇక్కడ ఏం జరగబోతుంది, ఎందుకు ఈ కార్యక్రమం చేపట్టారు?
గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారు లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు యావత్ తెలంగాణ సమాజం ఉన్నటువంటి మాదిగలు, మాది పల్లెళ్ళు చైతన్యవంతులు అయ్యి ఈరోజు లక్ష డప్పులు కార్యక్రమం భాగంగా ఈరోజు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న కళా బృందమైనటువంటి రాష్ట్ర అధ్యక్షులు అన్న ఏపూరి సోమన్న ఆధ్వర్యంలో కళా బృందాలు ఈరోజు ప్రారంభం అవుతుంది. దీనికి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ఈ రోజు వచ్చి ఇంకొక అతి త్వరలో వచ్చి ఖచ్చితంగా ప్రారంభిస్తారని సందర్భంగా తెలియజేస్తున్నాం. వాస్తవానికి కళా బృందం దేనికంటే ఈ రోజు ఉన్నటువంటి ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ సాధన కోసానికి ఈ కళా బృందాలు ప్రారంభించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారు వర్గీకరణ సాధించే వరకు ప్రతి మాదిగ పల్లెల్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా డప్పుతోని లక్ష డప్పులతోని హైదరాబాద్ నగరం ట్యాంక్ బండ్ వద్దకు రావాలని ప్రతి గల్లీకి ప్రతి బస్సు కూడా ఈ కళా బృందాలు పోతాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ కళా బృందంలో ఏపూరి సోమన్న, గిద్ద రామనరసయ్య, అదేవిధంగా పాటమ్మ రాంబాబు, అదేవిధంగా అనేక మంది కవులు, అదేవిధంగా అనేక వ్యక్తులు డప్పు కళాకారులు పాల్గొంటున్నారు. రేపు ఖచ్చితంగా ప్రతి పల్లెను కూడా చైతన్యవంతం చేసి లక్ష ప్రతి మాదిగ విద్యార్థి కూడా, ప్రతి డాక్టర్ కదా, లాయర్లు కానీ ఎవరైనా కానీ ఖచ్చితంగా మాదిగ ప్రతి వ్యక్తి కూడా రేపు ఇక్కడికి హైదరాబాద్ చేరుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఫిబ్రవరి 7న ఖచ్చితంగా ఈ సభను జయప్రదం చేస్తారు. ఫిబ్రవరి 7నే లక్ష డప్పులని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లక్ష డప్పులు వేల గొంతులు ఖచ్చితంగా లక్షలలో వచ్చే అవకాశం ఉంది. ప్రతి మాదిగ నుంచి ఇప్పటికే మాకు సమాచారం అందింది. ప్రతి ఊర్లో ప్రతి ఇంటికి కూడా డప్పు ఉంటుంది. ఈ వర్గీకరణ సాధించే వరకు కూడా ప్రతి వ్యక్తి కూడా డప్పులు మోగిస్తూ ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతిమంగా వర్గీకరణ సాధించే వరకు కూడా డప్పే పక్కన పెట్టుకొని రాష్ట్రం మొత్తం తిరగడానికి కళా బృందాలు సిద్ధమైనందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదేమైనా ఈ చివరి ఘట్టంలో కళాకారులైనటువంటి గాయని గాయకులు కవులకు ఈ రోజు వాళ్ళ చరిత్రలో వాళ్ళకు ఒక పేజీ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైనా ఈ రోజు జరగబోయే కార్యక్రమం అద్భుతమైన కార్యక్రమాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉద్యమం నమస్కారం.
ఎస్సీ వర్గీకరణ సాధించుకోవడంలో భాగంగా ఈరోజు 1000 గొంతులు లక్ష డప్పులు కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో భాగంగా ఇక్కడి నుంచి ప్రారంభిస్తున్నామని, దీనికి మాదిగ కవులతో పాటు బీసీ సంఘాల మేధావుల మద్దతు కూడా ఉందని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఫిబ్రవరి 7వ తారీఖున ప్రతి గ్రామం నుంచి ప్రతి పల్లె నుంచి కూడా లక్ష డప్పులతో ఇక్కడికి రానున్నారని, వర్గీకరణ సాధించుకోవడానికి ఇది సరైన సమయం అని ఈ సందర్భంగా మనకి mrps రాష్ట్ర ఉపాధ్యక్షుడు రామారపు శ్రీనివాస్ మాదిగ అన్నారు.
ఎన్ని నిమిషాలు వస్తుంది? సౌండ్ వినపడతా అన్న? మొత్తం అదే సౌండ్ వినపడుతుంది.
వస్తుంది వస్తుంది, ఇదిగో మైక్ పెట్టాగా వస్తుంది.
అంతేనా? ఓకే ఓకే ఓకే. నీ వైఫ్.